ఉంటే మంచిది. మెలకువగా లేకపోతే ఒక యజమానుడంట గోధుమలను చల్లి ఆ చేలో వచ్చి నిద్రపోతున్నాడంట. ఈలోగా సాతాను ఏం చెప్పిందంట? గురుగులు చింపేసిందంట. గురుగులు గోధుమలు ఒక రకంగానే ఉంటాయంట. అట్లకి వేరే కనిపెట్టడం చాలా కష్టమంట. అందుకనే ఆ యాకోబు పత్రిక గురుగులు గోధుమలు ఒక రకంగానే ఉంటాయంట, కానీ అవి గొర్రెలు మేకలు ఒకే మేత మేతాయంట. దేవుని బిడ్డలారా, అయితే ఆ దేవుడు న్యాయాధిపతి వస్తాడంట ఒక రోజు. ఆ న్యాయాధిపతి గొర్రెల్ని మేకల్ని గురుగుల్ని ఆ మరి గోధుమల్ని వేరు చేస్తాడు. నువ్వు నేను వేరు చేస్తాం కుదరదు, వేరు చేయలేము మనం. దేవుని మనం మనం మెలకున్నట్లయితే మన ఆత్మీయ జీవితంలో గురుగలు వచ్చే అవకాశం సాతానికి ఉండదు, శోధన వచ్చే అవకాశము మనకి లేదు. అయితే మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. చాలా మంది మెలకువ అనేదే ఉండదు. ఎంతమంది వచ్చి వెళ్ళిపోతున్నా చూడరు, ఎప్పుడు వచ్చామో ఎప్పుడు వెళ్ళిపోయామో ఏంటో ఎవరికి తెలియదు. దేవుని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేసినప్పుడు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేసినట్లయితే మనకేం జరుగుతుందంటే శోధన అనేది రాదు. మనం మెలకువగా లేకుండా నిద్రపోతూ ప్రార్థన చేసామనుకో శోధన అనేది వస్తుంది. లేక మనం ఏక నిద్రపోతానే ఇంట్లో ఉన్నామనుకో దానివల్ల శోధన అనేది మన మీదకి వస్తుంది. శోధన జయించువాడు ధన్యుడు. ఎలా జయిస్తావు నిద్రపోతే శోధన? నేను నిద్రపోతే శోధన జయించగలరా? జయించరు. మెలకువగా ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రము శోధన జయించగలుగుతారు. మెలకువ కలిగిన ప్రార్థన, మెలకువ కలిగినటువంటి జీవితము, మెలకువ కలిగినటువంటి ఆత్మీయ ఆ సంబంధము కలిగినటువంటి జీవితము ప్రతి ఒక్కరికి దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో అనుగ్రహించాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, మనం మొదటిగా ప్రార్థన ఎలా చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మనం శోధనలో పడిపోతాం కనుక మనకు మెలకువ అనేది క్రైస్తవ జీవితానికి ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనది. ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాల సమయంలో మొదటిగా మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. రెండవదిగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటాడు కదా, త్వర త్వరగా చదవండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అది దొరికినవని నమ్మి నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఇక్కడ దేవుడు ఒక్క మాట చెప్తున్నారు ఏంటంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు ఈ మాటలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినవి. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నా చెప్పింది దేవుడే. మరలా ఇక్కడ ఆయన సాక్షాత్ యేసు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చినప్పుడు చెప్పాడు ఆయన, మనం ప్రార్థన చేసుకోమని. దేవుని బిడ్డలారా, ఈ బిల్లీ గ్రాహం గారు ఒక ఆయన పెద్ద సభలో ప్రసంగం చేశాడంట. కొన్ని వేల మంది రక్షించబడిపోయారట. ఆ సభలో మరి కన్వీనర్ గారు ఆయన అడుగుతున్నారట, అయ్యా ఆ మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను, నాకు కొంచెం మరి జవాబు చెప్తారని అడిగాడు. అడుగు చెప్తాను అన్నాడు. అప్పుడు ఏం చెప్తున్నా, మీరు ఇంతమంది మీ ప్రసంగాన్ని విని రక్షించబడడానికి కారణం ఏంటి అన్నాడంట. ప్రార్థన అన్నాడంట. మరలా ఆయన అన్నాడంట, అయ్యా ఇదిగో ఇన్ని ఇన్ని వేల మంది ఈ యొక్క మీటింగ్కి రావడానికి అసలు ఏంటి కారణం అని అడిగితే ప్రార్థన అన్నాడంట. ఇన్ని వేల మంది కన్నీరు కారుస్తున్నారు మీరు వాక్యం చెప్తుంటే, ఏంటండి ఈ ఆత్మ దర్శ దర్శించడం ఏంటండి, ఈ ఆత్మ వీళ్ళందరూ తాకటం ఏంటండి, వీళ్ళ పాపాన్ని ఒప్పుకున్నా అసలు ఇది ఎలా జరిగిందో చెప్పండి. ప్రార్థన. మనం ఏది చేయించాలన్నా ప్రార్థన, ప్రతి దానికి ప్రార్థన. అన్నం తింటే ప్రార్థన, మరి.